దేవుని సంకల్పంలో ఉన్న వ్యక్తి చాలా జాగ్రత్తగా ఉండాలండి. దేవుని సంకల్పంలో ఉన్న వ్యక్తి చాలా జాగ్రత్తగా నిలవాలి. ఎందుకంటే వాని మీద శత్రువు యొక్క కన్ను తీక్షణంగా ఉంటుంది. నిజం నేను చెప్పే మాట. మోషే దేవుడికి కావాలి, అదే మోషే సాతానికి కూడా కావాలి. తల్లి ఒడి దగ్గర నుంచి వెంబడిస్తూనే ఉన్నాడు. ఎక్కడ అదును దొరుకుతుందా వేసేద్దాం ఇతన్ని, ఎక్కడ అదును దొరుకుతుందా వేసేద్దాం ఇతన్నని సాతానుగాడు వెంబడిస్తూనే ఉన్నాడు. మరి ముఖ్యంగా ఈ రోజుల్లో ఇలాంటి పరిస్థితుల్లో నేను మీతో చెప్పగలిగింది, దేవునికి నీవు కావాలి. దేవునికి కావలసిన నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. అవును, పలు విధాలుగా ఉచ్చులు సాతానుగాడు చాలా కుయుక్తిగా పన్ని ఉన్నాడు. మనం చాలా జాగ్రత్తగా నడవకపోతే మనం చాలా పోగొట్టుకుంటాం. నిజమండి.